ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము దేవుని వాక్య ధ్యానంలో గడుపుతూ మన దినాన్ని ప్రారంభించుకునే కృప దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఉదయాన్న ప్రభుతో గడుపుతూ వాక్యంలో ఎదిగేటువంటి భాగ్యంను దేవుడిస్తున్నాడు. కనుక ప్రతిదినం విడిచి విడవక దేవుని వాక్య ధ్యానాన్ని పాల్పొందాలని, క్రమంగా బైబిల్ చదువుతూ దేవుని వాక్యంలో ఎదగాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ప్రోత్సాహపరుస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, కరుణా సంపన్నుడా, వాత్సల్యమును చూపు దేవ, ఈ ఉదయకాలము వాక్యంతో మాట్లాడి వాక్యంలో బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభులవారి దివ్యనామంన వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు ధ్యానాంశము దినదినము నూతన పరచబడుచున్నాం. ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు, బాహ్య పురుషుడు కృషించుచున్నాడు. We are outwardly decaying but inwardly renewed day by day. పౌలు గారు తనతో ఉన్నటువంటి ప్రియ సహోదరులు దేవుని సువార్త కొరకు కఠినమైనటువంటి అనుభవాల గుండా వెళుతూ ఇబ్బందులు, శ్రమలు, ఎన్నో వేదనలను అనుభవిస్తూ వారి సువార్త యాత్ర ముందుకు కొనసాగుతూ ఉంది. ఈ అధ్యాయంలో మనం గమనించినట్లయితే పౌలు గారు వారు ఎదుర్కొంటున్నటువంటి ఎన్నో ఇబ్బందులను తెలియజేస్తూ ఉంటారు. అపాయంలో ఉన్నటువంటి పరిస్థితి, ఇరికింపబడినటువంటి పరిస్థితి, పడదోయబడినటువంటి పరిస్థితి, అయినను వీటన్నిటిలో మేము నశించలేదు, ప్రభు మాకు సహాయం చేస్తూ మమ్మల్ని ముందుకు కొనసాగింపజేస్తున్నాడు. ఇన్ని శ్రమలు కలుగుతూ ఉన్నాయి కదా, ఏంటి జీవితం, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంది ఏంటి అని వారు బాధపడతలేరంట. దాని కొరకు పౌలు గారు ఏమంటారంటే, ఇది క్షణకాలముండు చులకని శ్రమ, చాలా చిన్నది, చులకనిది, ఇది కొంతసేపు ఉండి తర్వాత పోతుంది, ఇది నిత్యమైంది కాదు, ఇది శాశ్వతమైంది కాదు. ఇవన్నీ జరుగుతూ ఉంటే బాహ్యంగా నలగొట్టబడుతున్నట్టున్నాం, కానీ లోలోపట నూతనమైనటువంటి అనుభవంలో గుండా వెళ్తూ ఉన్నాం. బాహ్యంగా నశించిపోయినట్టు కనబడుతుంది, కానీ శ్రమల మార్గం గుండా వెళ్తూ ప్రభువుకు సమీపంగా జీవిస్తూ ఉన్నాం, దేవునికి దగ్గరగా వస్తున్నాం, దేవునిలో ఎదుగుతూ ఉన్నాం. కనుక దేవునిలో మేము బలపరచబడతా ఉన్నాం అనే సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాలు అరణ్యంలో ఎడారిలో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి కనుక మన్నా తినాలి. వారు అన్ని ఆహారాలు దొరికే చోట ఉంటే వారు మన్నా తినేవారు కాదు, మాంసమే తింటా అనేవారు, ఇంకేదన్నా రుచికరమైనది తింటా అన్నారు. వారికి ఏమీ దొరకని స్థితిలో ఉన్నారు కనుక మన్నా తిన్నారు. మన్నా తింటూ దినదినము ఆరోగ్యంగా బలంగా వారు వాగ్దాన దేశానికి నడిపింపబడే వరకు శక్తితో బలంతో ఉన్నారు. కనుక దేవుడు శ్రమ అనుభవంలో నుంచి నడుపుతూ మనకు ఒక నూతనమైన దీవెన, నూతనమైన ఆశీర్వాదం, నూతనమైనటువంటి కృపను ఇచ్చేటువంటి దేవుడు. మనందరికీ తెలిసిన మరొక అనుభవాన్ని తెలియజేస్తున్నా. పక్షిరాజు నలభై ఏళ్ళ వయసు వచ్చేసరికి ముసలిదైపోతుంది.
అది వేటాడలేదు. దాని ముక్కు పదును తగ్గిపోయింది, గోర్లలో శక్తి పోయింది, రెక్కలు ఎగరడానికి కష్టమవుతుంది. అప్పుడు ఎత్తైన కొండ మీదకి ఎక్కి దాని ముక్కును విరగొట్టుకుంటుంది. ముక్కు తిరిగి వచ్చిన తర్వాత తన గోర్లను బీకేసుకుంటుంది. గోర్లు తిరిగి వచ్చిన తర్వాత ఈకలు బీకేసుకుంటుంది. ఈకలు తిరిగి వచ్చేయడానికి ఈ క్రమమంతా జరగడానికి ఐదు నెలలు. ఐదు నెలలు పక్షిరాజు ఉపవాసం ఉంటుంది. దాని శరీరంలో పేరుకుపోయినటువంటి కొవ్వు అన్ని చోట్ల నుంచి కరుగుతూ ఈ ఐదు నెలలు తను ఏమీ తినకుండా బ్రతకడానికి సహాయం చేస్తూ తన శరీరాన్ని తేలిగ్గా మారుస్తుంది. అప్పుడు అది నూతన జీవంతో, నూతనమైన బలంతో తిరిగి ఎగురుతూ ఉంది. బాహ్య పురుషుడు నశించిన ఆంతర్యంగా లోలోపట శక్తి బలం నుంచి నూతనమైనటువంటి కృపను దేవుడిస్తూ ఉన్నాడు. కనుక శ్రమ కష్టాల గుండా వెళ్తున్నటువంటి మనము నశించట్లేము. మనం ఉపవాసం ఉండేటప్పుడు డాక్టర్లు అయ్యా వద్దండి అంటారు. కానీ జ్ఞాపకం చేసుకోనండి, బాహ్యంగా శరీరానికి కొంత నష్టం జరిగినా మనం ప్రభుతో సమయం గడుపుతూ దేవుని దగ్గరగా వస్తూ దేవునిలో మనం ఎదుగుతూ బలపరచబడేటువంటి భాగ్యాన్ని పొందుకుంటా ఉన్నాం. దేవునితో దగ్గరగా జీవించినప్పుడు, ప్రభుతో గడిపినప్పుడు, దేవునితో ఎక్కువ సమయం గడిపినప్పుడు ఆయన నుంచి శక్తిని పొందుకుంటున్నాం. ఆ దేవుని నుంచి కలిగేటువంటి దీవెనలను పొందుకుంటున్నాం. దేవుని కృపను అనుభవిస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము బాహ్యంగా జరిగేదాన్ని బట్టి కాక ఆంతర్యంగా లోలోపట దీవించబడుతూ బలపరచబడుతూ ఉన్నాం. శ్రమల గుండా వెళ్ళినప్పుడు బాధపడద్దు, కష్టాల గుండా వెళ్ళినప్పుడు బాధపడకూడదు, కన్నీళ్ళ గుండా వెళ్ళినప్పుడు బాధపడకూడదు. ఒకవేళ ప్రభుతోనే మనం ఈ యాత్రలో ఉంటే మన ఆంతర్య పురుషుడు బలపరచబడతా ఉన్నాడు. మన లోపల ఉన్నటువంటి ఆత్మ బలపరచబడుతూ ప్రభువుకి, దేవునికి దగ్గరగా వస్తూ ఉన్నాం. కనుక దినదినము నూతన పరచబడే అనుభవం, దినదినం ఆత్మీయంగా బలపరచబడే అనుభవం. దావీదు రాజుగారు తన కీర్తనలో అంటా ఉన్నాడు, నీ ఆజ్ఞలు గైకొనుటకు నేను శ్రమనంది ఉండుట నాకు మేలాయను. నీ కట్టడలు గైకొనుటకు, నీ ఆజ్ఞలు గైకొనుటకు, నీ మాటల్ని నేర్చుకోవడానికి శ్రమ కూడా నాకు మేలు చేసింది. శ్రమలో నీ మాటలు జ్ఞాపకం చేసుకున్నా, కష్టాల్లో నీ మాటలు జ్ఞాపకం చేసుకున్నా. అవి ఆదరణనిస్తున్నాయి, అవి నెమ్మదినిస్తున్నాయి, అవి ప్రోత్సాహపరుస్తూ ఉన్నాయి. ఇప్పుడు కనబడేవన్నీ అశాశ్వతమైనవని, ఈ శ్రమలు కొంతకాలమని, దీని తర్వాత నిత్యము ధైర్యంనిచ్చి బలపరిచి మంచి మార్గంలో నడిపే ప్రభు ఉన్నాడనే సత్యంతో, నిరీక్షణతో మనం సాగిపోయే వారిలాగా ఉండాలి. ఒకనాడు శిష్యులు యేసుప్రభుల వారితో పడవలో ఉన్నారు. ఆయన నిద్రిస్తుండగా అక్కడ పెద్ద తుఫాను వచ్చింది. వారు వెంటనే ప్రభువుని లేపుతూ, అయ్యా నశించున్నాం నశించున్నాం అంటారు. వెంటనే ప్రభు లేచి వారిని గద్దించి, అల్ప విశ్వాసులారా అని ఆ తుఫానును గాలిని గద్దించగా వర్షము, తుఫాను, గాలి ఒక్కసారి నెమ్మలించింది. అంతకు ముందున్న తుఫాను ఇప్పుడు లేదు.
ప్రభు వారితోనే ఉన్నాడనే సత్యం మర్చిపోయినారు. కనుక నశించిపోతా ఉన్నాం అనుకున్నారు ఆ శ్రమను చూసి. మనం కూడా ప్రభు మనతో లేడనుకొని కొన్నిసార్లు భయపడతా ఉన్నాం. కానీ ప్రభు మనతోనే ఉండి మనల్ని నడిపిస్తున్నారు కనుక ఇవన్నీ మనల్ని విశ్వాసంలో బలపరుస్తూ ఉన్నాయని సత్యాన్ని గ్రహించాలి. మనం విశ్వాసంలో ఎదుగుటకు దేవుడు తన కృపను కలగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. దినదినము మమ్మల్ని బలపరుస్తూ మేళ్లతో దీవెనలతో నింపమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకొంచున్నాం స్వామి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి దినమంతా దేవుని కృప నడిపింపు మనందరికీ కలగజేయును గాక. ఆమెన్.